హాయ్ అండి, welcome to వంటల వరాహి. ఈరోజు మేము గణపతి హోమం అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాం. కారణం ఏమిటంటే మనకి నాలుగు గురువారాలు వచ్చాయి కదండి, అదే లక్ష్మీవారాలు మనకి మార్గశిర మాసంలో వచ్చాయి. ఇప్పుడు ఐదో లక్ష్మీవారం ఏమిటంటే మొన్న పుష్యమాసంలో వచ్చింది కదా, నిన్న ఇరవై ఐదు క్రిస్మస్ నాడు. అందుకనే మేము ఇది చాలా మంచి రోజని మా ఇంటి పంతులు గారు చెప్పారు, మేము చేసుకున్నామండి. మా అమ్మాయి వాళ్ళు కూడా ఇలా చేసుకున్నారు సత్యనారాయణ స్వామి వ్రతం, గణపతి హోమం. హోమం అయిన తర్వాత మేము హారతి ఇచ్చేసి తర్వాత హోమం చుట్టూ కూడా కుటుంబ సభ్యులమంతా తిరిగామండి. మూడు ప్రదక్షిణలు చేసాం. చివరిగా మేము సత్యదేవుని మండపం దగ్గరికి వచ్చామండి. ఇప్పుడు మండపాన్ని ఇలాగా పుష్పాలతో అలంకరించుకున్నాం, బంతిపూలు చామంతి పూలతోటి. అలాగే కలశం పెట్టుకుని నవగ్రహ మండపం వేసి ఇరుగు పొరుగు వాళ్ళందరినీ పిలుచుకుని తాంబూలం ఈ ప్రసాదం ఇచ్చామండి, పసుపు కుంకుమలు ఇచ్చి. అలాగే చివరిగా ఆయనకి ఇష్టమైన ప్రసాదం అండి ఈ సత్యదేవుని ప్రసాదం. చాలా బాగుంటుంది. ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువగా చేసుకుంటారు. ఇది చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది ప్రసాదం. ఇది నైవేద్యం పెట్టి అందరికీ తలొక వండా ఇచ్చాము. ఇది రెండు మూడు రోజులైనా కానీ పాడవదండి, అంత బాగుంటుంది ఇది. అలాగే తలో కొబ్బరికాయ మేము సత్యదేవుని దగ్గర కొట్టి ఇప్పుడు చివరిగా మేము మంగళ మంగళహారతి ఇచ్చి నీరాజనం చేశామండి. బాయ్ అండి.